అసెంబ్లీ అప్పుడే ఇదంతా పెద్ద అడ్డా బిడ్డాయించారు. ఈడ ప్రభాకర్ రావు, వాళ్ళ రాధాకిషన్ రావు, ఇక్కడ అశోక్ రావు, ప్రణీత్ రావు, వీళ్ళందరూ కూడా ఇవాళ ఇక్కడ అడ్డా పెట్టాయించి ప్రతిమా హోటల్లో ఉండి అశోక్ రావు గారి ఇంట్లో ఉండి ఇలా అందరు ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇప్పుడు నన్ను తిట్టే మంత్రి కేసీఆర్ కొడుకు ఇద్దరు దోస్తులు, వాళ్ళిద్దరు కలిసే ఇవాళ మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అంతా నడిపారు. కాదు, వాళ్ళిద్దరు కలిసే టీఆర్ఎస్ పార్టీని సెకండ్ ప్లేస్కు తీసుకురావడానికి ఇలా డమ్మీ అభ్యర్థికి టికెట్ ఇప్పించుకున్నారు. ఆ డమ్మీ అభ్యర్థి గారు వేల వందల కోట్ల రూపాయలు తీసుకున్నారు. తీసుకుని ఆయన టికెట్ ఇప్పించారు. ఇటు ఇక్కడ మంత్రి కేసీఆర్ దగ్గర పైసలు తీసుకున్నాడు, ఇటు కాంగ్రెస్ అభ్యర్థి దగ్గర పైసలు తీసుకున్నారు. తీసుకొని పైసలు నుంచి గెలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అమెరికాలో ఆయన ఉన్నాడు, వాళ్ళ బిడ్డ ఇక్కడ ఆయన బిడ్డ ఉన్నాడు, ఇలా ఇక్కడ అభ్యర్థి ఏమో ఇక్కడ ఈయన ఉన్నాడు. కాబట్టి ఇద్దరు కలిసి పైసలు ఫోన్ ట్యాపింగ్ వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారంటే ఆయన గెలిచినా కాదు, ఈయన గెలిచినా కాదు, కేసీఆర్ అనే నాణ్యానికి బొమ్మ పొడుచున్నట్టు వాళ్ళిద్దరు. రాజేంద్రరావు గెలిచినా కాదు, వీరారావు గెలిచినా కాదు, ఇద్దరు గెలిచినా మా ఫోన్ ట్యాపింగ్ కేసు కోసం రేపు గెలిస్తే గవర్నమెంట్ బెదిరిస్తారు, బెదిరించి ఫోన్ ట్యాపింగ్ కేసుని క్లోజ్ చేస్తారు. మీరు ఆలోచించండి ఒక్కసారి, ఈ వారం 15 రోజుల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎక్కడైనా ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్నారు? ఎక్కడ మాట్లాడలేరు. మీకు అని స్టేట్మెంట్ అని ఉన్నది. రాధాకిషన్ రావును అరెస్ట్ చేసినాక పోలీస్ విచారణలో స్టేట్మెంట్ రికార్డ్ అయి ఉన్నది. నేను కేసీఆర్ చెప్తే, పెద్ద ఆయన కేసీఆర్ చెప్తేనే నేను ఫోన్ ట్యాపింగ్ చేస్తానని చెప్పి రికార్డులో ఉంది, కోర్టుకు సబ్మిట్ చేశారు. అటువంటిప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలి? కేసీఆర్ తీసుకుపోయి లోపలేసి తొక్కాలి. ఇప్పుడు సిరిసిల్లలో కంట్రోల్ రూమ్, సిరిసిల్ల అంటే ఎవరిది? సిరిసిల్లలో మొత్తం సిరిసిల్ల కంట్రోల్ గుత్తాధిపత్యం చేసింది ఎవరు? కేసీఆర్ కొడుకు. ప్రణీత్ రావు అంటే క్లియర్ అయిపోయాడు. మరి కేసీఆర్ కొడుకుని తీసుకుపోయి లోపలేసి ఎందుకు దొక్కుతలేరు? కాబట్టి వీళ్ళ కేసులు ఆయన దగ్గర ఉన్నాయి, ఆయన కేసులు వీళ్ళ దగ్గర ఉన్నాయి. పాలిటిక్స్ మళ్ళీ బయటికి వస్తే ఏం చేస్తారు? బీజేపీ బీఆర్ఎస్ కొట్టారు వీళ్ళంటారు, కాంగ్రెస్ బీజేపీ కొట్టి వాళ్ళు అంటారు. ఇది ప్లాన్ ప్రకారం ఇద్దరు కలిసి ఇలా ఆడుతున్న నాటకాలు తప్ప వేరే కాదు. బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ నడిచినప్పుడు బీఆర్ఎస్ పార్టీ 6 గ్యారెంటీ అసలే మాట్లాడలే. వీళ్ళు కాళేశ్వరం అంటాడు, పోతారు. మరి ఏమే కాళేశ్వరం పోతున్నారు అసలు ఏమే కేసు, ఎందుకు కేసు పెట్టలే? ఫోన్ ట్యాపింగ్ కేసు Kaleshwaram America, phone tapping America పోయింది, కాళేశ్వరం అడిగెక్కింది అయిపోయి. ఏం అంతా పట్టింది, అంత బ్లఫ్ చేయడం అంతే. మీది మాత్రం కుట్టాడుకునే ప్రయత్నం చేస్తారు, లోపల మాత్రం కలిసి ఉంటారు, టైంకు మమ్మల్ని బదనాం చేస్తారు. ఇలా నేను బీజేపీ బీఆర్ఎస్ కొడితే నా మీద ఎన్ని కేసులు ఎందుకు పెడతారు? నన్ను ఎన్నిసార్లు జైలుకి ఎందుకు పంపుతారు? మరి రేవంత్ రెడ్డి జైలుకి ఎందుకు పంపలే? రేవంత్ రెడ్డి కేసు ఎందుకు పెట్టలే? కాంగ్రెస్లో కేసులు ఎందుకు, మా మీద ఎందుకు కేసులు పెట్టాలి? కానీ దయచేసి ఆలోచించండి. రేపు మీరు ఎంపీ గెలిపించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మోసం చేసినా బీఆర్ఎస్ పార్టీ మోసం చేసినా గల్లీలో కొట్లాడే నాయకుడు కావాలి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోలీస్ కేసులకు భయపడకుండా, జైళ్లకు భయపడకుండా ధైర్యంగా కొట్లాడే నాయకుడు కావాలి. ప్రశ్నించేటువంటి వ్యక్తి కావాలి. ప్రశ్నించే వ్యక్తిని అనవదొక్క ప్రయత్నం కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. కాబట్టి నేను మీ మనిషిగా, మీ వాడిగా, ఈ వార్డులో పుట్టిన పెరిగిన వ్యక్తిగా దయచేసి మీరు నన్ను పెద్ద మెజార్టీతో గెలిపించే ప్రయత్నం చేయాలి. మీరు ఎట్లా ఓట్లు వేస్తున్న నమ్మకం నాకు పక్కా ఉంది. కానీ ఇంతకు జయకి అయిపోయినప్పుడు ఈ ఓట్లు సరిపోవు. ఇవాళ అందరూ కూడా అన్ని టీమ్స్ వారిగా తిరిగే ప్రయత్నం చేస్తున్నారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ ఓట్లను చీల్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ నుంచి కూడా జిల్లాకు మెయిన్ ఇక్కడే ఈ మన కాపువాడనే మెయిన్ అడ్డా కాబట్టి జిల్లా మున్నుకప్పుడు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా కాపు సంఘం ఎక్కడంటే కరీంనగర్లో కాపువాడ అనేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో ఇక కాపువాడలో ఉన్నటువంటి మీరందరూ పెద్ద మనుషులందరూ కూడా ఒక టీం, రెండు మూడు టీంలు ఏర్పడి ఈ పార్లమెంట్ మొత్తం పరిధి మొత్తం తిరిగే ప్రయత్నం చేస్తే వన్ సైడ్ ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది. మన కులంతో పాటు ఇతర కులాలను కలిసి వాళ్ళ ఓట్లను కూడా అడిగే ప్రయత్నం చేస్తే అది కేవలం ఇంకా 5-6 రోజులు అది. ఈ 5-6 రోజులు మీరు కష్టపడితే 5 సంవత్సరాలు మీకోసం నేను కష్టపడతాను. కాబట్టి అంత కష్టపడి పనిచేయాల్సిందిగా మీరు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, సరే ఎండ కొట్టినప్పుడు కూడా ఉదయం సాయంత్రం టైం ఇచ్చి పనిచేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరందరూ టీమ్గా ఏర్పడి మీరు వాహనాలు తీసుకొని ఏదో రకంగా మీరు ఇతర ప్రాంతాలు కూడా అందరు కలిసి మెజార్టీ ఓట్లు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా కాపువాడ పక్కా నాది, నేను పుట్టి పెరిగిన వాడ, ఈ వాడను చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎప్పుడు మర్చిపోను, గతంలో మర్చిపోలే, ఇప్పుడు మర్చిపోను, ఎప్పుడు మర్చిపోను. మీరు ఏది అడిగినా ఏది చేసినా కూడా దాన్ని స్వీకరించి దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత నా మీద ఒక బాధ్యతగా భావిస్తూ తప్పకుండా దాన్ని అమలు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మీరే స్వచ్ఛందంగా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, నేను అనుకోకుండా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీ ఆశీర్వాదాలు ఉన్నాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తాను. భారత్.